హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Telangana రాష్ట్రంలో మరొక కొత్త పథకాన్ని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రారంభించనున్నారు. ఈ పథకం కింద మహిళలకు ₹2500 అయితే ఇవ్వనున్నారన్నమాట. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే త్వరలో మరో శుభవార్త చెప్పున్న సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ రాష్ట్రంలో మహిళల కోసం పథకం అమలు చేసేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు సమాచారం. మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు నెలకు 2500 రూపాయల సాయం అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. రాష్ట్ర జనాభాలో సగానికి పైగా మహిళలే ఉన్న నేపథ్యంలో ఈ నెలాఖరులోగా ఈ పథకం అందించాలని భావిస్తుంది. 5 గ్యారంటీల దరఖాస్తుల్లో ఈ పథకం కోసం ఎంతమంది అప్లై చేశారు, ఖజానాపై ఎంత భారం పడుతుంది, అర్హుల గుర్తింపు, మార్గదర్శకాలపై ప్రభుత్వం త్వరలో స్పష్టతనైతే ఇవ్వనుంది. ఈ మార్గదర్శకాలు జారీ కాగానే ఈ పథకం కింద ఎవరైతే అర్హులైన మహిళలు ఉంటారో వాళ్ళందరికైతే నెలకు ₹2500 అయితే అందించనున్నారు. దీనికి సంబంధించి మీరు 5 గ్యారంటీల అప్లికేషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది.